అపార్ట్మెంట్లో పక్షులకు నివాసాలు చాలా సులువుగా ఏర్పాటు చేయవచ్చు. ఎందుకంటే మేము నివసిస్తుంది అపార్ట్మెంట్లోనే. ఈ మధ్య పక్షులు గూళ్ళు కట్టుకొని నివసిస్తున్నాయి. నేను ఒకసారి ఏం చేశానంటే, ఒక ఖాళీ అట్ట డబ్బాని తీసుకొని దాంట్లో హోల్స్ పెట్టి అందంగా అలంకరించాను. అది గోడకి వేలాడి తీశాను. చాలా రోజులైంది, కానీ పిచ్చుకలు రాలేవు. ఆ తర్వాత ఒక కుండీలో మట్టి వేసి చెట్టుని పెట్టాను. అవి పెరిగి పెద్దదయ్యాక పక్షులు రావడం మొదలుపెట్టాయి. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు చెప్పింది నిజమైంది. నేను ఒక చిలకని పెంచాను, అది ఎగిరిపోయింది. ఒక ఉడతని పెంచాను, అది పారిపోయింది. ఆ తర్వాత చెట్లని పెంచాను. అవి పెరిగి పెద్దదయ్యాక ఆ చెట్ల పైన ఉడత వచ్చి చేరింది, చిలక వచ్చి చేరింది. ఈ వీడియో చూడండి. మీరు చూసిన వీడియో 6 months back video. అందులో పక్షులు, పిల్ల పక్షులు కలిసి ఉంటున్నాయి. ప్రస్తుతం మా పక్షుల వీడియో చూపించే మొదలు నిజంగా జరిగిన ఒక కథ చెప్తాను. ఇది చైనాలో జరిగింది. 1958లో చైనా ప్రభుత్వం బాగా లాభం పొందడం కోసం ఒక ఉద్యమాన్ని చేపట్టింది. అది ఏంటంటే అందరూ వ్యవసాయం చేయడం. మొదట పంట దిగుబడి ఎక్కువగా వచ్చింది, తర్వాత అంతగా రాలేదు. చైనా గవర్నమెంట్ అధికారులను అడిగింది, ఎందుకు ఇంత పంట దిగుబడి ఇంత తక్కువ వస్తుంది అని అధికారులను అడిగింది. అధికారులు తప్పుడు లెక్కల వల్ల పిచ్చుకలపై నెట్టేశారు. నాకు పిచ్చుకలు ధాన్యపు గింజలు కిలోలు కిలోలు తినేస్తున్నాయి, అందుకే ఇంత తక్కువగా వస్తుంది అని అధికారులు చెప్తారు. అప్పుడు చైనా గవర్నమెంట్ అంటుంది, ఎక్కడైనా పిచ్చుక కనిపిస్తే వాటిని చంపేయండి, భూమి మీద ఒక పిచ్చుక కూడా ఉండకూడదు అని చైనా గవర్నమెంట్ నిర్ణయించుకుంటుంది. అప్పుడు ప్రజలు ఎక్కడన్నా పిచ్చుకలు కనిపిస్తే రాయితో కొట్టి చంపేయడం, తుపాకులతో కాల్చేయడం, పిచ్చుక గుడ్లు కనిపిస్తే పగల కొట్టేయడం, పిచ్చుక గూళ్ళు కనిపిస్తే వాటిని పాడు చేయడం ఇలా చేశారు. అప్పుడు సైంటిస్టులు చనిపోయిన పిచ్చుకల డైజెస్టివ్ సిస్టమ్ని చెక్ చేశారు. 3 వంతులు పొలాన్ని నాశనం చేసే పురుగులు, ఒక వంతు ధాన్యపు గింజలు ఉన్నాయి. సైంటిస్టులు చైనా వాళ్ళకి చెప్పారు, పిచ్చుకలు మనకి ఎంతో సహాయం చేస్తున్నాయి అని చెప్పారు. పొలాల్లో పిచ్చుకలు లేక మిడతలు ఎక్కువగా అయిపోయాయి. వాటికి మందులు వేశారు. భూమి పాడైపోయింది. చైనా ప్రభుత్వం అన్ని విధాలుగా నష్టపోయింది.
పిచ్చుకల విషయాన్ని పక్కకు పెడితే చాలామంది చెట్లను నరికేస్తున్నారు. ఈ సమయంలో నాకు ఒక పాట గుర్తుకొస్తుంది. మాటల తిరుపతన్న పాడిన పాట పాడతాను, వినండి. నాకే గనుక రెండు చేతులుంటే, ఆ చేతుల నరికేటి శక్తి ఉంటే, నాకే గనుక రెండు చేతులుంటే, ఆ చేతుల నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకేటోడా, మనిషి నా ఒంటిని తాకేటోడా, మనుగడగాన సాధించేటోడా, వృక్షానిరా నేను వృక్షానిరా, మానవత ప్రాణ భిక్షానిరా, పిచ్కానురా నేను పిచ్కానురా, జీవకోటికి ప్రాణ భిక్షానిరా. ప్రస్తుతం మా పక్షుల వీడియో చూడండి. ఎంత బాగా గూడు కట్టుకుంటున్నాయో. ప్రకృతి మనకి ఎంతో సేవ చేస్తుంది. మనం ఎంతో కొంత ప్రకృతి సాయం చేసి మన ప్రకృతి రుణం తీర్చుకోవాలి, లేకపోతే మనం లావైపోతాం. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వెంటనే వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎన్నెన్నో వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు సబ్స్క్రైబ్. మీ అభిప్రాయం తెలపాలంటే కామెంట్ చేయండి. Bye bye, thank you for watching.